పుట్టగొడుగులు అసంతృప్త కొవ్వు ఆమ్లాలు, బయోయాక్టివ్ పాలిసాకరైడ్స్, పాలిఫెనాల్స్, విటమిన్లు మరియు ఖనిజాలతో కూడిన ఎక్కువ పోషకాలున్న superfood. వీటిని తినేటప్పుడు అలర్జీలు, జీర్ణ సమస్యలను నివారించడానికి వాటిని బాగా శుభ్రపరచుకొని సరైన విధంగా వండుకోవాలి. పుట్టగొడుగులలో ఎర్గోథియోన్ మరియు గ్లూటాథియోన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఆక్సీకరణ నష్టం నుంచి కణాలను రక్షించడంలో సహాయపడతాయి. కడుపులో మంటను కూడా తగ్గిస్తాయి. పుట్టగొడుగులు పొటాషియం, రాగి, కాల్షియం, జింక్, సెలీనియం, ఇనుము, మెగ్నీషియం, భాస్వరం ఖనిజాల పవర్ హౌస్. పుట్టగొడుగుల్లో బీటా గ్లూకాన్స్ ఉంటాయి. ఇవి రోగనిరోధక వ్యవస్థను ప్రేరేపిస్తాయి. అంతేకాకుండా ఇన్ఫెక్షన్స్ తో పోరాడే సామర్థ్యాన్ని మెరుగుపరచడంలో కూడా సహాయపడతాయి. పుట్టగొడుగుల్లో క్యాలరీలు మరియు కొవ్వులు తక్కువగా ఉంటాయి. ఫైబర్ అత్యధికంగా ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పుట్టగొడుగులు తక్కువ GIను కలిగి ఉంటాయి. పుట్టగొడుగుల్లోని విటమిన్ బి మరియు పాలిసాకరైడ్లు రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. పుట్టగొడుగుల్లో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. బరువు నిర్వహణలో కూడా ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా happiest health Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.